హలో అండి, welcome back to our channel Gouthami creations. మనం ప్రీవియస్ వీడియోలో blouse cutting step by step ఏ విధంగా కట్ చేసుకోవాలి, front part, back part, hands అనేవి each and every point to point అయితే మనం క్లియర్గా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. సో బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఫస్ట్ ఏంటి అంటే ప్రజెంట్ ట్రెండింగ్ అవుతున్నది, అదేవిధంగా మనకి డబ్బులు ఎక్కువ రావాలి అనుకుంటే మనం ఈ విధంగా thread piping అయితే స్టిచ్చింగ్ నేర్చుకోవాలి. thread piping చూడండి, ఇక్కడ మీరు ఈ విధంగా చూస్తే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉందా, బ్యాక్ సైడ్ చూడండి, అసలు ఖర్చు అనేది కనబడకుండా నీట్గా thread piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో మనకి ఏమంటారంటే చాలామంది పెద్ద మిషన్స్ పైన వస్తుంది, చిన్న మిషన్ పైన రాదు అంటారు కదా. ఏ మిషన్ పైన అయినా వస్తుంది. నా దగ్గర జాక్ మిషన్ ఉంది, అయినా నేను మీకు రావట్లేదు అని అంటారనే ఉద్దేశంతో నేను ఈ మిషన్ పైన చూపిస్తున్నాను చూడండి. దీనికోసం మనకి ఇక్కడ డోరీస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో దొరుకుతాయి. కొంచెం సన్నం ఉంటాయి, కొంచెం దొడ్డు ఉంటాయి. ఒకవేళ మీరు స్టార్టింగ్ అయిన వాళ్ళు కనుక కొత్త వాళ్ళు అనుకోండి, సన్నంది తీసుకోండి. కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు దొడ్డు తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే మ్యాక్సిమం సన్నం తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సరే, దీనికోసం నేను గోల్డ్ కలర్ తీసేసుకున్నాను. ఎందుకు గోల్డ్ కలర్ తీసుకున్నానంటే నాకు హ్యాండ్స్కి బార్డర్ ఏ కలర్ ఉంది, గోల్డ్, అందుకోసం గోల్డ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది లాగండి, ఇలా స్ట్రైట్గా ఉంది, ఇది సాగుతుందా? సాగదు. అదేవిధంగా ఇటు సైడ్ కూడా స్ట్రైట్గా ఉంది, సాగుతుందా? సాగదు. ఇలా క్రాస్ తీసేసుకోవాలి. క్రాస్లో తీసేసుకున్నప్పుడు ఇదిగోండి సాగుతుంది. ఇలా క్రాస్లో ఉన్న ప్లేస్లో మనము 1 ఇంచ్ డిస్టెన్స్తోని మనం క్రాస్ పట్టీలు అయితే కట్ చేసేసుకోవాలి చూడండి. సో ఇప్పుడు మనం 1 ఇంచ్ పట్టీ కట్ చేసేసుకున్నాం కదా. ఇదేంటి అంటే మనకి ఎంత సాగదీస్తే అంత సాగుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా సాగినప్పుడు మనకి మూలల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని అయితే తీసేసుకోండి. అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసి ఇదిగోండి ఇలా ఉందా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకోండి. మధ్యలోకి పెట్టేసుకొని ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా మీరు టైట్గా పట్టుకున్నారనుకోండి, మీకు ఇట్లా ఒక సైడ్ లావుగా తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసేసుకుందాం. స్టార్టింగ్ కొంచెం ఎక్స్ట్రా వదిలేసి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ నాకు స్టిచ్చింగ్ వచ్చిందా రాలేదా ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు చూడండి కరెక్ట్గా రావాలి. ఒకవేళ వస్తుందా రావట్లేదా ఎట్లా తెలుస్తుంది అంటే, ఈ దారం ఉంది కదా, దీన్ని ఇలా ప్రెస్ చేస్తే ఇది మనకి బయటకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి కొంచెం ఇంకొంచెం లాగింది అనుకోండి బయటకు వచ్చేస్తుంది. సో ఇలా వచ్చింది అంటే మనకి కుట్టు అనేది కరెక్ట్గా పడ్డట్టు. కానీ మీరేమంటారు, మా మిషన్స్ పైన రావట్లేదక్కే అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడ కిందికి పెట్టేసుకోండి.
పాదం కింద పెట్టేసి ఒక కుట్టు వేయండి. ఒక కుట్టు అట్లా వేసేసుకొని ఆ తర్వాత సూది అనేది కిందికి పెట్టండి. సూది అనేది కిందికి పెట్టుకోండి. మిషన్ పాదం ఉంది కదా, ఇప్పుడు ఈ మిషన్ పాదం పైకి లేపండి. మిషన్ పాదం పైకి లేపి ఇప్పుడు కత్తెర తీసుకొని ఇప్పుడు ఈ వెనకాల సైడ్ ఉంది కదా, దీంతో ఈ పాదంని ఇటు సైడ్ ప్రెస్ చేయండి. ఇదిగోండి ఇలా ఇక్కడ పట్టుకోండి, ఇటు సైడ్ కొట్టండి. అప్పుడు ఏమవుతుంది, మొత్తం మనకి మిషన్ యొక్క టెన్షన్ పాదం అనేది ఇటు సైడ్గా జరిగిపోతుంది. లేదనుకోండి మనకి ఇక్కడ వెనకాల కటింగ్ ప్లేయర్ పట్టేసుకొని ఇలా కటింగ్ ప్లేయర్ పట్టి ఇటు సైడ్కి కొంచెం ఇట్లా ప్రెస్ చేసినా కూడా మీకు ఇది సైడ్ జరుగుతుంది. కానీ ఆ టైంలో సూది అనేది కిందకు ఉండాలి. సూది అనేది కిందకు ఉండడం వల్ల మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మీ మిషన్లో ఏమేమి సెట్టింగ్స్ చేసుకోవాలి, సూది కిందకి పెట్టుకొని మిషన్ పాదంని ఇట్లా ప్రెస్ చేయండి. అదేవిధంగా ఇక్కడ పాదం కటింగ్ ప్లేయర్ ఉంటుంది కదా, కటింగ్ ప్లేయర్తో ఇటు సైడ్కి ప్రెస్ చేయండి, ఇటు సైడ్కి తిప్పండి, కటింగ్ ప్లేయర్ ఇటు సైడ్ తిప్పండి, అప్పుడు పాదం అనేది ఇటు సైడ్కి జరిగిపోతుంది. ఈ రెండు సెట్టింగ్స్ చేసుకుంటే మీ దగ్గర చిన్న మిషన్ ఉన్నా పెద్ద మిషన్ ఉన్నా ఏ మిషన్ పైన అయినా మీకు thread piping వచ్చేస్తుంది. సో ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇంకొక డౌట్ అడుగుతారు ఏంటంటే, అక్కయ్య నేను ఇది స్టిచ్ చేసేటప్పుడు ఈ ముందు క్లాత్ కానీ వెనకాల క్లాత్ కానీ గట్టిగా గుంజి పట్టేసినట్టు ఇట్లా పట్టుకోవాలా అని అడుగుతారు. సో గట్టిగా గుంజి పట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇది క్లాత్ ఇట్లా టైట్గా పట్టేసుకోండి. అంటే ఈ థ్రెడ్ అనేది లూజ్ పట్టుకున్నాం అనుకోండి, ఇదిగోండి లూజ్ పట్టుకుంటే ఇది బయటకు ఇటు కొంచెం జరిగిపోతుంది, అప్పుడు మనకి కుట్టు అనేది రాదు. జస్ట్ ఈ క్లాత్ ఇవి రెండు ఇట్లా సమానం ఉన్నాయా లేవా అనేది తెలిస్తే సరిపోతుంది. ఇక్కడ మనం ఇట్లా గుంజి పట్టుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఇట్లా లైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకోవడం వల్ల దారం అనేది ఇటు కొస్తకు ఉంటుంది. చూడండి ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు అటు ఇటు కుట్టినా కూడా కొంచెం లూజ్ అవుతుంది, కొంచెం ఈక్వల్గా వచ్చే విధంగా స్టిచ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. నెక్స్ట్ దీనికి జాయిన్ చేయాలి కదా, ఫస్టే ఒకదానికొకటి జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్గా ఇక్కడ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసుకోండి. ఎందుకోసం అంటే మనం ఇక్కడ దీనిపైన స్టిచ్ పడుతుంది, మళ్ళీ లైనింగ్ ఒకసారి జాయిన్ చేస్తాం, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తాం, అలాంటప్పుడు మనకి ఎక్కడ కూడా లూజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. అందుకోసం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు అయితే జాయిన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసిన తర్వాత ఇది చూడండి, ఇలా ఒక పావించు పక్కకు పెట్టేసుకొని మిగతా అంతా సేమ్ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, సేమ్ ఈక్వల్గా పావించి డిస్టెన్స్తో మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది పావించి డిస్టెన్స్తో కట్ చేసుకున్నాను, సారీ, ఇక్కడ నేను పావించి డిస్టెన్స్తో కట్ చేసుకోమని చెప్పినాను కదా. ఎందుకు పావించి డిస్టెన్స్తో కట్ చేసుకోమన్నా, ఎక్కువైతే ఏమవుతుంది తక్కువైతే ఏమవుతుంది అని అంటే, మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు నెక్ కోసము పావించి మార్జినే తీసుకుంటాం కదా, అందుకోసం ఇది పావించి ఉండే విధంగా తీసుకోవాలి అని చెప్పినాను. ఇప్పుడు చూడండి, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్. ఎప్పుడు కూడా మనం పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తే సాగినట్టుగా అయిపోతుంది. లైనింగ్ కాటన్ కాబట్టి సాగినట్టు కాదు. సేమ్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ దీనిపైన పెట్టేసుకొని సేమ్ యాస్టీస్గా స్టిచ్ వేసేస్తున్నాను చూడండి. స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, మిషన్ సూది పైన పడకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కట్ చేసుకున్న ఈ మార్జిన్ ఉంది కదా, ఈ మార్జిన్ ఈ క్లాత్ యొక్క మార్జిన్ రెండు సమానంగా ఇదిగోండి ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టినప్పుడు ఎగ్జాక్ట్గా ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి రౌండ్ తిరగాలి, అంటే మూల తిరగాలి. మూల తిరిగేటప్పుడు ఇక్కడ స్ట్రైట్ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, కానీ మూల తిరిగే ఇక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం thread piping అనేది ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి కరెక్ట్గా. మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఇది మూల వచ్చింది అనుకోండి, సూది కిందికి పెట్టుకోండి. మిషన్ పాదం ఉంది కదా, ఈ మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడు క్లాత్ మనకి కొంచెం స్లైట్గా ఎటు కావాలి అనుకుంటే అటు జరుపుకోవాలి. సో కొంచెం స్లైట్గా జరుపుకోండి, జరుపుకొని మళ్ళీ స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి మళ్ళీ సేమ్ ఇక్కడ ఏంటి, సూది కిందికి ఉండాలి, మిషన్ పాదం పైకి లేపాలి. పైకి లేపి క్లాత్ అనేది ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ కార్నర్ దగ్గర ప్రతి ఒక్క కార్నర్ దగ్గర మొత్తం మూల కంప్లీట్ అయ్యే వరకు మనం అదే విధంగా కట్ చేసేసుకోవాలి. మనం ఈ విధంగా స్టిచ్ చేయంగా స్టిచ్ చేయంగా మనకి ప్రాక్టీస్ అయిపోతుంది. అప్పుడు నార్మల్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇంకొంచెం కుట్టినాక చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత రౌండ్గా వచ్చేసింది. మీకు ఎక్కడైనా షేప్ అవుట్ అయినట్టు కనబడుతుందా? అస్సలు షేప్ అవుట్ అయినట్టు కాదు, రౌండ్గా వచ్చేస్తుంది. నేను చెప్పిన కాన్సెప్ట్తో మీరు కుట్టేసుకోండి. సేమ్ ఇటు కూడా అదే విధంగా నేను కుట్టయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి రావు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. షేప్ ఏమైనా చేంజ్ అయిందా? కాదు. ఇది కేవలం రౌండ్ నెక్కి మాత్రమే కాదు, ఎలాంటి డిజైనర్ బ్లౌజ్కైనా నెక్కి పైపింగ్ యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ కాటన్కి యాడ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇది మనకి పైన సైడ్, అంటే మనం బ్లౌజ్ వేసుకుంటాం చూడండి, బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఇది మనకి పైకి కనబడాలి, ఇది లోపల సైడ్. సో ఇప్పుడు ఇది మనకి ఏదైతే పైకి కనబడాలో, ఇప్పుడు ఇది మనకి పైకి కనబడాలి, పైన ఉన్నది పైకి కనబడాలి. సో ఇలా పైకి పెట్టేసుకొని దీనికి లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. మూలల దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా చూసేసుకోండి. కట్ చేసుకునేది మనమే కదా. అంతకంటే ముందు మీరు కటింగ్ వీడియో చూసిండ్రు కదా, కటింగ్ వీడియోలో మీకు ఎంతమందికి డౌట్స్ వచ్చినాయి, ఎంతమందికి పర్ఫెక్ట్ కట్ చేసిండ్రు, నేను ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ కూడా సెండ్ చేయమన్నా. ఓకే, ఖచ్చితంగా సెండ్ చేయండి, నేను చూసి చెప్తాను. అదేవిధంగా పైపింగ్ కూడా మీకు ఎక్కడ మిస్టేక్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. సో ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మూలల దగ్గర కూడా నేను కరెక్ట్గా ఉండే విధంగా తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత మనకి ఏమవుతుంది, మనం కొత్తగా నేర్చుకుంటున్నాం. సో అప్పుడు మనకి ఇటు సైడ్ కుడితే ఇది జారిపోతుంది కాబట్టి ఫస్ట్ మనకి పిన్స్ పెట్టేసుకోండి. ఇలాంటి పిన్స్ అయినా పెట్టేసుకోండి, లేదంటే మన దగ్గర సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా పిన్నీస్లు, అవి పెట్టేసుకోండి. ఇలా మొత్తం నెక్ చుట్టూరంగా పెట్టుకోండి. లేదు ఒకవేళ మీరు డైలీ వేర్ క్లాత్తో స్టార్ట్ చేసిర్రు అనుకోండి, ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే అది కొంచెం ఇంకెక్కువ జారుతుంది వీటికి ఉంటే. ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి మొత్తం రౌండ్గా. ఓకే, ఇలా ఇక్కడ వరకు కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు దీని మీద మనకి స్టిచ్ అయితే కనబడుతుంది, లేదు అనుకుంటే ఇదిగోండి ఇక్కడ మీకు స్టిచ్ అనేది కనబడుతుంది కదా, ఈ స్టిచ్ పైన వేయండి. లేదు అనుకుంటే మనం మిషన్ కుట్టేటప్పుడు ఇలా తెలుస్తుంది, ఇక్కడ మీకు ఒక సైడ్ ఎక్కువ కనబడుతుంది కదా, ఒత్తి పట్టేసరికి ఈ దీనిపైన మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని దీనిపైన కుట్టు వేసేస్తున్నా. స్ట్రైట్ ఉన్న దగ్గర సేమ్, మళ్ళీ రౌండ్ ఉన్న దగ్గర సేమ్ మెథడ్లో మనం స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్.
సో ఇప్పుడు మనం ఒక కుట్టు అయితే వేసేసినాం కదా, కుట్టు వేసిన తర్వాత మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చూసుకోవాలి. ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉంది, కుట్టు అనేది కనబడట్లేదు. కుట్టు అనేది ఎక్కడైనా మళ్ళీ కనబడింది అనుకోండి, మూలల దగ్గర కూడా చెక్ చేసేసుకోవాలి, ముఖ్యంగా మూలల దగ్గర చెక్ చేసేసుకోండి. సో మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, మీకు ఇక్కడ దారాలు లాంటివి కనబడతాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ లోపల ఉన్న క్లాత్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో లైనింగ్ ఉన్న వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. అవునా, ఈ మూలల దగ్గర ఖర్చు మార్కులు పెట్టుకోవడం ఎవరికైనా తెలుసు, కానీ నేను ఒకటి చెప్తాను చూడండి. ఈ ఖర్చు మార్కు పెట్టుకునేటప్పుడు ఇగోండి ఇట్లా స్ట్రైట్గా పెట్టొద్దు, స్ట్రైట్గా పెడితే తొందరగా బ్లౌజ్ కట్ అవుతుంది. ఇగోండి ఇట్లా క్రాస్ పెట్టుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టేటప్పుడు క్రాస్లో పెట్టేసుకోండి. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ పైకి కూడా పైన కూడా పెట్టుకోండి. పైన కూడా పెట్టుకుంటే మీకు మంచిగా నిల్చున్నట్టుగా ఉంటుంది, లేదనుకోండి కొంచెం వేరే ఉంటుంది. సో ఇక్కడ ఖచ్చితమని ఏం కాదు కానీ పెట్టుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. నాకెవరు చెప్పలేదు, నేను ఇలా కుట్టుకోవడం వల్ల నాకు మంచి అనిపించింది, అందుకే నేను మీకు కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి ఇలా ప్రెస్ చేసేసుకోండి. ఒక ఫింగర్తోని ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ లైనింగ్ సైడ్ ప్రెస్ చేయాలి. ఒకవేళ ఐరన్ చేసుకోవాలి అనుకున్నా కూడా సేమ్, ఫస్ట్ మనం లైనింగ్ సైడ్ ఐరన్ చేయాలి. లైనింగ్ సైడ్ ఐరన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ తీసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం లైనింగ్ సైడ్ ఇట్లా ప్రెస్ చేసినాం కదా, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఇలా ఐరన్ చేసేసుకున్నా కూడా సేమ్ మెథడ్లో. సో చూసిండ్రా మనం పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి అని. సేమ్ మనకి బార్డర్ ఉన్నప్పుడు హ్యాండ్స్కి పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి అనేది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తా అనుకుంటున్నా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు చూడండి మనకి ఎక్కడ కూడా షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సైడ్ జాయింట్ చేసేసి ఆ తర్వాత కట్ చేసినాం అనుకోండి నీట్గా అనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, మనకి thread piping అయితే చాలా నీట్గా వచ్చేసింది కదా. thread piping వచ్చేసి నేను నార్మల్ మిషన్ పైన చూపించిన, ఎందుకోసం అంటే చాలామంది దగ్గర ఈ మిషన్ అయితే ఉండదు. ఏమనుకుంటారంటే పెద్ద మిషన్ పైన వస్తుంది, చిన్న మిషన్ పైన రాదు అనుకుంటారు కదా, అందుకోసం నేను ఈ విధంగా చూపించినాను. నెక్స్ట్ ఇప్పుడు మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసేటప్పుడు మనం ఎలా జాయిన్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఇలాంటి బ్లౌజ్కి ఏం కాదు, కానీ మనకి డైలీ వేర్ ఫ్యాబ్రిక్కి ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇక్కడ వరకు స్టిచ్ చేసేసుకోండి. ఈ కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి మూలల దగ్గర ముడతలు రావు. లేదు నేను స్టిచ్ చేయగలుగుతాను, నేను స్టిచ్ చేస్తా అంటే ఎవరమైనా స్టిచ్ చేయగలుగుతాం, రౌండ్ తిప్పేస్తాం, కానీ ముడతలు వస్తాయి. సో అందుకోసం నేను చూపించిన విధంగా ప్రతి ఒక్క కార్నర్ దగ్గర అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో అదేవిధంగా మనం ఎక్కడ స్టిచ్ వేసినా కూడా సేమ్ కాన్సెప్ట్, ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రావు. కొంచెం స్టిఫ్ ఉన్న వాటికైతే ఏం కాదు, కానీ ఖచ్చితంగా డైలీ వేర్కి అయితే ముడతలు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు నా హ్యాండ్ మూమెంట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇది స్ట్రైట్ కట్ కాబట్టి నేను హ్యాండ్స్ అనేవి స్ట్రైట్గా కిందికి అంటున్నాను. ఒకవేళ క్రాస్ కట్ ఫ్రంట్ కట్ చేసి ఫ్రంట్ స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ కట్ కాబట్టి క్రాస్లో స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉన్నది మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ డాట్స్ స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ కిందకి చూడండి, మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ దానిపైనే మార్క్ చేసేసుకోండి. లేదు అనుకుంటే షోల్డర్కి ఫోల్డ్ చేసేసుకోండి. కింద ఎంత డిస్టెన్స్, హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తీసుకొని పైకి స్టిచ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా క్లాత్ లోపలికి వస్తున్నట్టుగా క్లాత్కి స్టిచ్ చేసేసుకోవాలి లాస్ట్కి. సో ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ముడత అనేది రాదు. చూడండి, క్లాత్ లోపలికి జరుగుతున్నట్టు ఒకేసారి క్లోజ్ చేయొద్దు. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి అక్కడ ముడత అనేది రాదు. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి, ముడత రాకుండా. సేమ్ అదే విధంగా రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉంటే పర్వాలేదు, లేదు అంటే చేంజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కింద కూడా thread piping అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ కింద thread piping వేయడానికంటే ముందు ఒకసారి ఐరన్ చేసేసుకున్నారా, లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఐరన్ చేయండి. ఆ తర్వాత మంచి ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ నేను ఐరన్ చేయలేదు, ఎందుకంటే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సడన్గా చూపిస్తున్నా. సో కింద thread piping వేసేసి thread piping పైన మళ్ళీ ఒక 1 ఇంచ్ పట్టీ అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ పట్టీ లేకుండా డైరెక్ట్ గోల్డ్ దాంతో అస్సలు ఫోల్డ్ చేయొద్దు చెప్తున్నాను. ఓకే, ఎందుకోసం అంటే బ్లౌజ్ అనేది మనం కుట్టిన తర్వాత నీట్గా కనిపించాలి. ఓకే, అందుకోసం ఇక్కడ మనకి లైనింగ్ ఏదైతే ఉందో అదే తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇక్కడ ఒకవేళ లోపలికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత లోపల సైడ్ మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి లోపల సైడ్ మంచిగా రెడ్ కలర్ కనబడుతుంది. ఒకవేళ మీరు గోల్డ్ దాంతో ఫోల్డ్ చేస్తే నీట్గా కనబడదు, అందుకనే చెప్పిన, వేరే రీజన్ ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. లేదు నాకు బయటికి ఏం కనబడద్దు, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అని అనుకుంటే ఇక్కడ ఒకసారి హెమ్మింగ్ అయితే చేసేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా, ఇక్కడ నేను దూరం కుట్టు అయితే వేసేస్తున్నా, తర్వాత ఫినిషింగ్ చేస్తాను. ఇప్పుడు బార్డర్ ఉన్నప్పుడు మనం హ్యాండ్స్కి ఏ విధంగా పైపింగ్ జాయిన్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఓకేనా, ఇక్కడ చూడండి మనకి లైనింగ్కి జాయింట్స్ అయితే పడుతున్నాయి కదా. ఆల్రెడీ నేను హ్యాండ్స్ కటింగ్ వీడియో వచ్చేసి క్లాస్ నెంబర్ 1లో చూపించినాను. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ పడుతున్నాయి కదా, జాయింట్ పడే దగ్గర క్లాత్ అనేది స్టిచ్ వేసేసుకోండి. మనకి రెండు సైడ్లే కాదు, ఒక సైడ్కి మనకి జాయింట్ పడుతుంది కదా, టూ హ్యాండ్స్కి ఒక్కొక్క సైడ్కి. సో ఫస్ట్ ఈ టూ హ్యాండ్స్కి లైనింగ్కి జాయింట్ పడుతుంది కాబట్టి లైనింగ్ అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీనికి పైపింగ్ స్టిచ్ వేయాలి కదా. నేను నెక్ స్టిచ్ చేసేటప్పుడు ఏం చెప్పినా అన్నిటికీ లైనింగ్కి పైప్ వేసుకోవాలి అని చెప్పినాను. కానీ ఇక్కడ బార్డర్ ఉన్నప్పుడు మాత్రం చేంజ్. ఇక్కడ చూడండి, మనం రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా కట్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ ఉండకుండా కట్ చేసేసుకోండి. సో ఈ హ్యాండ్ కటింగ్లో నేను ఏం చెప్పినాను అని అంటే మనకి పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా నేను బాక్సులు డ్రా చేసి చూపించినాను, చూసుకోండి. సో ఇక్కడ మనకి బార్డర్ ఉంది కదా, బార్డర్ ఉన్నప్పుడు పైపింగ్ వచ్చేసి ఫస్ట్ బార్డర్కి జాయిన్ చేసుకోండి, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయండి అని చెప్తున్నాను. ఎందుకోసము అని అంటే మనం ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా మనకి బార్డర్ దగ్గర ఎలా వస్తుంది, పైకి వస్తుందా కిందికి వస్తుందా, కరెక్ట్ ప్లేస్లో వస్తుందా అనేది తెలుస్తుంది. లైనింగ్కి స్టిచ్ చేస్తే తెలియదు, అందుకోసం అనేసి. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన లైనింగ్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర lining middle point main fabric యొక్క బార్డర్ మిడిల్ పాయింట్ రెండు కలిపి పెట్టేసుకొని స్టిచ్ చేయాలి. లేదనుకోండి బార్డర్ అంతా ఒక సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే సైడ్స్కి జాయింట్స్ పడతాయి కదా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కానీ ఇక్కడ చూడండి బార్డర్ అనేది ముడత ముడత వచ్చింది. అరే ఇదేందా మీరు చెప్తే నేను వినాలా అంటారు. సో ఇదిగోండి బార్డర్కి స్టిచ్ వేసినప్పుడు ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా మనం నెక్కి ఏ విధంగా అయితే ఖర్చు మార్కులు వేసేసుకుంటామో ఇక్కడ కూడా అదే విధంగా ఖర్చు మార్కులు వేసేసుకొని లైనింగ్ సైడ్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మన నెక్కి ఎక్కడ స్టిచ్ అయితే చెప్పలేదు కదా, ఇక్కడ వేసేసుకోవాలి. ఎందుకోసము అనంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు హ్యాండ్కి లైనింగ్ ముందుకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ఈ విధంగా బార్డర్కి జాయింట్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేయండి. అదేంటక్క సైడ్కి సరిపోవట్లేదు కదా అంటే ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత అతికేసుకుందాం. లేదు మేము ఫస్టే జాయిన్ చేస్తాం, మెయిన్ ఫ్యాబ్రికే జాయిన్ చేస్తామంటే చెయ్యకండి మ్యాక్సిమం, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఎందుకోసం అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ అనేది పల్చగా ఉంటుంది, అవునా? సో రెండు మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే పికిల్కి పోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అందుకోసం నేను ఎప్పుడు కూడా లైనింగ్కి మన హ్యాండ్స్ క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎన్ని అటాచ్లు పడతాయి అన్ని ఫోల్డింగ్స్ అయితే సారీ అన్ని జాయింట్స్ అయితే వేసేసుకుంటున్నా. ఇక్కడ కింద కూడా దాన్ని డబుల్ ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా లైనింగ్ ఎంత ఉందో అంత స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి బార్డర్కి హ్యాండ్స్కి బార్డర్ ఉన్నప్పుడు thread piping ఏ విధంగా వేసుకోవాలి అనేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కటింగ్ స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ వచ్చి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. Gouthami creations YouTube channel, Gouthami creations in Karimnagar అని అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇప్పుడైతే మనకి వెనకాల భాగము హ్యాండ్స్కి thread piping అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. Thank you for watching.